Welcome to Omega India T V news. Alwyn Colony division corporator Dodla Venkatesh Goud జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ నగర్ కమాన్ ఆపోజిట్ లో నూతనంగా ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ చేతుల మీదుగా ప్రారంభించారు. తదుపరి డివిజన్ పరిధిలోని పలు కాలనీలలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు దొడ్ల వెంకటేష్ గౌడ్ అభిమానులు ఏర్పాటు చేసిన కేకులు కట్ చేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి కాలనీలో మహిళలు మంగళహారతులతో ఆయనకు దీవెనలు ఇస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా డివిజన్లోని ప్రజలు నా మీద చూపించిన ప్రేమ, ఆదరాభిమానులకు ధన్యుడు అని తెలుపుతూ, మీ అభిమానాలు ఎల్లకాలం నాపై ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని తెలియజేశారు. ఈ వేడుకలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, దొడ్ల వెంకటేష్ గౌడ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you.
Hallelujah. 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 Hallelujah.
పొట్టిగా పట్టుకోర్రి, చాలా తింటుంది. Many greetings to you. Many greetings, dear son of God. Many greetings to you.
వస్తారు, అందరూ వస్తారు.
యేసు ప్రభుని నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోడు. ఎందుకంటే ఆయన ప్రజల కోసం రక్తం చిందించిన దేవుడు. మనం అందరం కూడా మనశ్శాంతిగా ఆయన చెప్పే అడుగుజాడలు నడిస్తే మనం అందరం కూడా బాగుంటాము. ఆయనను తలుచుకుంటే ఏదైనా మంచి పని అవుతుంది, అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే నాకు ఈ వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ల చర్చి పాస్టర్లకు ఎప్పటికీ రుణపడి ఉంటా. ప్రతి పాస్టర్ కూడా తల వంచి నమస్కారం చేస్తా. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు నన్ను ఆ యేసు ప్రభు దయతోటి నన్ను ఎప్పుడు వీళ్ళు ఆశీర్వదిస్తుంటారు. నా ఇంటికి వచ్చి కూడా ప్రార్థన చేస్తుంటారు. మీ అందరి ఆశీర్వాదం ఇవాళ బర్త్డే సందర్భంగా ఇచ్చి మరియు ఎప్పటికీ మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, నమస్తే.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India T V Telugu.